నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీ నందుగల 25 కళా సంఘాల సినీ స్టూడియో నందు డైనమిక్ సినిమా ఫైట్ సీన్స్ అని తొలిసారిగా 25 కళా సంఘాల సినీ స్టూడియో నందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు హాజరయ్యారు. తొలిసారిగా తమ స్టూడియో నందు సినిమా షూటింగ్ నిర్వహిస్తున్న వారికి అభినందనలు తెలియజేస్తూ, ఇదే విధంగా దినదిన అభివృద్ధి చెందుతూ స్టూడియో మహానగరాలకు దీటుగా అభివృద్ధి చెందాలి అని ఈ స్టూడియో కళాకారులకు అంకితమని తెలిపారు. ఈ సినిమా శ్రీరాములు ఆర్ట్స్ బ్యానర్పై ప్రొడ్యూసర్ ఉప్పాళ్ల శ్రీరాములుగా, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం కిషోర్ శ్రీకృష్ణ, కెమెరామెన్ బాలు, మ్యూజిక్ మహేష్, ప్రొడక్షన్ మేనేజర్ నరేంద్ర. శ్రీరామ్ కథానాయకుడు, మిథున ప్రియ, సాక్షి కథానాయకులుగా వ్యవహరిస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు బాచి ఈవెంట్స్ భాస్కర్, భద్రాచలం సాయి, నజీర్, గూడూరు కిషోర్, మనుబోలు శ్రీహరి, సినిమాలో పాత్రను పోషించే కళాకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. 25 కళా సంఘాల సినీ స్టూడియోలో తొలి సినిమా డైనమిక్ ఈరోజు షూటింగ్ జరుగుతుంది. దానికి డైరెక్టర్ గారు కృష్ణకిషోర్ గారు. వారు దాసరినారాయణ గారి శిష్యులు, అనేక సినిమాలు చేశారు. నెల్లూరులో ఇది 8వ సినిమా డైనమిక్. వారు మంచి డైరెక్టరు. తాను ఒక సినిమా అనుకుంటే దాన్ని అంకితమయ్యి దానికి సినిమా సక్సెస్ చేసే విధంగా మైండ్ గేమ్ చూసాము. 9 రోజులు నెల్లూరులో ఆడిందంటే అది రికార్డు. దానికి కారణం కృష్ణకిషోర్ గారు, మంచి డైరెక్టర్ గారు. అలాగే శ్రీరామ్ గారు హీరోగా, శ్రీరామ్ గారు అనేక సినిమాలు నటించారు. మైండ్ గేమ్లో కూడా హీరో. ఇంకో 2-3 సినిమాలు జరుగుతున్నాయి, వాటిలో ఆయన హీరోగా జరుగుతుంది. ఈరోజు ఈ స్టూడియోలో షూటింగ్ జరిగినందుకు నిజంగా నేను చాలా సంతోషపడతాను. ఇది కళాకారుల సినిమా వాళ్ళకి అంకితం చేసిన సినిమా స్టూడియో. ఎవరైనా వచ్చి కూడా ఇక్కడ సినిమా షూటింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు, ఎటువంటి ఛార్జీ లేదు. ఇది కళా సంఘాలకి అంకితం చేశాం, కళాకారులకి. అలాగే దీంట్లో హీరోయిన్స్ మిథునప్రియ గారు మా మైండ్ గేమ్లో కూడా హీరోయిన్గా నటించారు.
సాక్షి
వారు చక్కటి నటన. అలాగే సాక్షి హైదరాబాదు హీరోయిన్, వీరిద్దరు కలిసి దీంట్లో హీరోయిన్గా నటిస్తున్నారు. తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళే సినిమాలో నటించాలి అన్న భావంతో, తెలుగు సినిమాలలో తెలుగు వాళ్ళే నటించాలి భావంతో వెళ్తున్నాము. ఈ సినిమాలో కూడా అందరూ మన వాళ్ళే, మన తెలుగు వాళ్ళే నటిస్తున్నారు. హీరోయిన్స్ కూడా తప్పకుండా ప్రేక్షకులకు ముందు నేను శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇంతమంది ఆర్టిస్టులకి ఒక ఉపాధి కానీ ఒక నటనగా ఇచ్చారంటే దానికి కారణం ప్రేక్షకులు. మీరు చిన్న సినిమాలు ఆదరించబట్టే ఈరోజు అనేక సినిమా నెల్లూరులో 20 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. నెక్స్ట్ మంత్ రిలీజు లైబ్రరీ ఓ సినిమా జరుగుతుంది, వార్డు నెంబర్ 54, గల్లీ గ్యాంగ్స్టర్స్, ఇవన్నీ కూడా రేపు నెలలో రిలీజ్ అవుతున్నాయి. చాలా సంతోషం ఉంది. నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారవుతుంది. తక్కువ ఖర్చుతో నిన్న మధ్య చూసిన బహిర్భూమి సినిమా 70 లక్షలతో పూర్తి చేశారు. అది యాక్చువల్గా 2 కోట్లు అవుతుంది. అంత తక్కువ ఖర్చు నెల్లూరు షూటింగ్ చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా సినిమా అంటే కళ్ళు రెండు కళ్ళండి, ఒకరు ప్రొడ్యూసరు, ఒకరు డైరెక్టర్, వీరిద్దరు లేనిది సినిమా ప్రాబ్లం లేదు. కాబట్టి కృష్ణకిషోర్ మంచి డైరెక్టర్ కాబట్టి ఈ డైనమిక్ రేపు విజయదశమికి రిలీజ్ అవుతుంది. మీరందరూ కూడా సపోర్ట్ చేసి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సినిమా నటులందరూ కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. మాకు 25 కళాకారుల సంఘం అధినేత కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో తొలిసారిగా డైనమిక్ సినిమా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ సినిమా దేవుడు రాసి పెట్టాడేమో కానీ ఫస్ట్ సారి పుట్టినరోజు కూడా ఇక్కడే ఫంక్షన్ చేసుకున్నాము. రెండోసారి సినిమా కూడా స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాలో నటించే ప్రతి ఒక్క యాక్టర్కి నా అభినందనలు చెప్పుకుంటున్నాను. దీంట్లో హీరోయిన్గా సాక్షి, మా మిథున ప్రియ గారు, కీరవాణి, కిషోర్, నజీర్ కూడా ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. సాయి భద్రాచలం అబ్బాయి కూడా మంచి క్యారెక్టర్ చేశారండి. ఈ సినిమా త్వరలో అంటే విజయదశమి కానుకగా వస్తుంది. ప్రతి ఒక్కరు మా సినిమా చూసి మమ్మల్ని అభినందిస్తారని కోరుకుంటున్నాము. ఈ డైనమిక్ సినిమా వచ్చి ఒక థ్రిల్లర్ మూవీ. నేను వాల్తేరు వీరయ్య సినిమా చూశాక చిరంజీవి గారి సినిమా లాగా చేయాలి సార్ అని అడిగాను మా డైరెక్టర్ గారిని. శ్రీరామ్ అట్లాగైతే షార్ట్ బాగా డ్రెస్సు కానీ లుంగి అని కట్టుకోవాలని బ్రహ్మాండంగా చేస్తాను సార్ అన్నాం. కానీ ఒక అద్భుతంగా ముఠా మేస్త్రి లుక్ లాగే ఒక లుక్ కూడా రిలీజ్ చేసాము. చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ సినిమా త్వరలో అంటే దసరా కానుక వస్తుంది. ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా నరేష్ యాదవ్ గారు చేస్తున్నారు. మరియు ప్రొడక్షన్ మేనేజర్గా శ్రీకాంత్ వీళ్ళు నటి చేస్తున్నారని చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా త్వరలో మేము ముందుకు వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మేకప్ మ్యాన్ మనకు మేకప్ మ్యాన్ కుమార్ గారు మరియు కెమెరామ్యాన్ బాలు గారు. అతను దాదాపు నాకు 3 సినిమాలు కెమెరామ్యాన్ చేశాడండి. చాలా సంతోషంగా ఉంది. ఆల్ the best చెప్పుకున్నాను. Thank you very much.
Kishore Srikrishna, నేను మైండ్ గేమ్ డైరెక్టర్గా మీ అందరికీ తెలుసు. నెల్లూరులో చాలామంది ప్రొడ్యూసర్లు ఉన్నారు, చాలా పెద్ద బ్యానర్లు ఉన్నాయి. అంటే భార్గవ్ ఆర్ట్స్, కామాక్షి ఆర్ట్స్ లాంటివి మన నెల్లూరు నుంచి ఉన్నాయి. కానీ నెల్లూరులో ఎంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నా, ఎన్ని పెద్ద బ్యానర్లు ఉన్నా, నెల్లూరులో స్టూడియో కట్టింది అమరావతి కృష్ణారెడ్డి గారు. అది ఎంత గొప్ప విషయం. ఆయన స్టూడియో కట్టడమే కాకుండా కళాకారులకి ఆయనకు తోచినంతలో ఉచితంగా ఇక్కడ షూటింగ్ చేసుకోమని చెప్పారు. సో అలాగా కట్టిన స్టూడియోలో మొట్టమొదటిసారిగా శ్రీరామ్ కథానాయకుడిగా నేను నా దర్శకత్వంలో రూపొందుతున్న డైనమిక్ సినిమా ఇక్కడ ఫస్ట్ ఇక్కడ షూటింగ్ జరగడం నిజంగా అదృష్టం. ఈ అదృష్టాన్ని కలిగించినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి మేము ఎప్పుడు మేము బతికినంతకాలం మేము రుణపడి ఉంటాము sir. Thank you sir.
అలాగే ఇప్పుడు ఈ డైనమిక్ అనేది <clears throat> నా 8వ చిత్రం. ఇది పూర్తిగా గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్లో రూపొందుతోంది. ఇందులో ఒక పల్లెటూరి మాస్ క్యారెక్టర్, ఆల్రెడీ మైండ్ గేమ్లో ఎంత క్లాస్ క్యారెక్టర్లో అయితే శ్రీరామ్ తెలుగు ప్రేక్షకుల హృదయాన్ని గెలుచుకున్నాడో, ఈ డైనమిక్లో ప్యూర్ మాస్ క్యారెక్టర్. <clears throat> అంటే చిరంజీవి గారు ముఠామేస్లో చేసిన గెటప్ అది ఎంత బాగుంటుందో అది ప్రేరణగా తీసుకున్నాం. ఎందుకంటే శ్రీరామ్ కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్, తను కూడా ఈ సినిమాతో అంత పేరు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇది థియేటర్ రిలీజ్ చేయాలనుకుంటున్నాం దసరాకి. ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరిస్తున్నటువంటి ముప్పాళ్ళ శ్రీరాములు గారికి టీం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.